This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని రాళ్లవాగు తండాలోని ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్లో చాలా వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది. శ్రీనివాస్ నాయక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ గుడి లోపల ఏవైతే విగ్రహాలు రామ లక్ష్మణ సీత హనుమాన్ స్వామి ఉన్నాయో భద్రాచలం నుంచి తీసుకొచ్చిన విగ్రహాలు అవి. వాటిని మేము ప్రతి సంవత్సరం ఊరేగింపులకు కానీ తర్వాత పూజ పునస్కారాలకు కానీ మేము వాడుతుంటాం సీతారామ కళ్యాణానికి. అదేవిధంగా మరి ఇప్పుడు అయోధ్య రామాయణం లోపల కూడా మరి ఇప్పుడు మేము అనుకునేది ఏంటంటే కొత్తగా అక్కడి నుంచి కూడా స్వామివారి మూర్తులను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠింపజేసి అక్కడికి వెళ్ళని భక్తులను ఇక్కడికే తరింపజేసే విధంగా చేద్దామని మేము భావిస్తున్నాం అనమాట. ఈరోజు జరిగిన కళ్యాణం దీని లోపల ఎక్కువ మట్టుకు మా తండా లోపల ఉన్న మొత్తం మా సోదరులు కానీ మా బంధువులు కానీ మొత్తం అంతా వాళ్ళంతా ఒక కమిటీలాగా ఫామ్ అయ్యి చాలా చక్కగా మంచిగా ఇది చేయడం జరిగిందనమాట. ఉదాహరణకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని మొత్తం అంతా వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా చేసుకోవడము, తర్వాత ఈ యొక్క ఈ విధంగా మొత్తం భారీ సంఖ్య లోపల మొత్తం ఏది భక్తులు రావడము, తర్వాత తండావాసులు కూడా పాల్గొనడము, దాని తర్వాత మొత్తం అందరూ కూడా పూజ పునస్కారాలు, తర్వాత పీటల మీద కూడా కూర్చోవడము చాలా ఆనందంగా అనిపించింది. తర్వాత వారికి ప్రత్యేకంగా మా యొక్క ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే పాపం వాళ్ళు ఎన్నో రోజుల నుంచి దాదాపు వారం పది రోజుల నుంచి కష్టపడుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా తమ భుజస్కంధాల మీద వేసుకొని వచ్చి ముఖ్యంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను. కేవలం ఒకరితోనైతే ఏం సాధ్యం కాదు కాబట్టి అందరూ మా తండా లోపల ఉన్న పెద్దలందరినీ కూర్చోబెట్టి తర్వాత ఆ కమిటీ మెంబర్స్ని కూడా ఇది చేసుకొని ఎట్లా ఏ విధంగా తీసుకువెళ్తే బాగుంటుంది, కార్యాచరణ రూపణ చేస్తే బాగుంటుంది, భవిష్యత్తు లోపల ఇంకా ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, తర్వాత ఈ రోడ్స్ కానీ, దాని తర్వాత ఉండేందుకు ఒక షెల్టర్ కానీ, దాని తర్వాత మెట్లు కానీ, తర్వాత లైటింగ్స్ కానీ, తర్వాత అన్ని హోమాలు జరిగేటట్టు ఆ విధంగా మొత్తం జరిగేటట్టు మొత్తం ఒక యాక్షన్ ప్లాన్ అయితే ప్రిపేర్ చేస్తాము. వాటికి మా తండా లోపల ఉన్న ఈ ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళందరి యొక్క సహకారాలు, తర్వాత నాయకులు కూడా ఉన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ ముందుకొచ్చి చేస్తారు మా తండా లోపల. ఎందుకంటే వాళ్లకు ఆ యొక్క విశ్వాసం అయితే ఉన్నది. ఎందుకంటే దేవుని దగ్గరకు వచ్చేసరికల్లా పార్టీలకు అతీతంగా వచ్చి ఈ ప్రగతి అనేది చూపించడం జరుగుతుంది. ఈ విధంగా కూర్చొని చేయడము మీరు చెప్పినట్టు మా నాన్నగారు, మా తాతగారు, తాత మా ఇంకొక మా ముత్తాత వాళ్ళకే దక్కుతుంది. ఎందుకంటే ఈ తాత ఈ ఈ తండంతా కూడా ఒకే దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఆ మొత్తం క్రెడిట్ అంతా కూడా వారికే దక్కుతుంది. కాబట్టి మేమంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒకటే సంతతి వాళ్ళం. ఏదున్నా వారికి దక్కితే కనుక మాకు అందరికీ దక్కినట్టది. కళ్యాణం అనేది కూడా చాలా అందరూ పాల్గొన్నారు. తర్వాత నిత్యంగా అందరూ సుఖ సంతోషాలు ఉండాలి. తర్వాత భగవంతుడు నేను కోరుకునేది ఏంటంటే మంచిగా ఋతుపవనాలు మంచిగా ఉండాలి, వర్షాలు బాగా కురవాలి, పంటలు బాగా మంచిగా పండాలి. దాని తర్వాత మంచి గిట్టుబాటు రైతులకు ఉండాలి. దాని తర్వాత ఉద్యోగస్తులు మంచిగా హ్యాపీగా ఉండాలి. అందరూ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా చదువుకొని ఇది ఉండాలి. ఎవరైతే మంచిగా ఇది ఉన్నారో కుటుంబ సభ్యులు వాళ్ళ పిల్లల్ని ఇది చూసుకుంటున్నారో వాళ్ళకు కూడా మంచి జరగాలని ఆయుర ఆరోగ్యంగా, తర్వాత ఆరోగ్యపరంగా అయితేనేమి, తర్వాత మన ఆర్థిక పరంగా అయితేనేమి, అన్ని విషయాల లోపల మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను.